ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ళు కొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. హల్లెలూయా. ఇక్కడ రెండే రెండు మాటలు, ఒకటి ఆజ్ఞ, రెండోది మాట. ఎలాగా? మొదటిది ఆజ్ఞ, రెండోది మాట వినుట. ఇది ఈ అధ్యాయం మనం ఎదరికి చూసుకుంటే సమూయేలు ప్రవక్త గారు కనపడతారు, అలాగనే సౌలు రాజు కనపడతారు. నేను చాలా చిన్నగానే చెప్తాను, అప్పుడు వదిలేసారా అని అనిపిస్తుంది, అందుకని మీరు త్వరగా విన్నారు. ఆకలింతలు ఏమైనా ఉంటే కొంచెం చెయ్యి అడ్డు పెట్టండి, ఎందుకంటే మళ్ళీ రేపు నుంచి ప్రయాణాలు ఉంటాయి, మళ్ళీ నువ్వు ఆకలిస్తే నీ కడుపులోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. కాబట్టి ఆకలింతలు అలాంటివి ఉంటే డిస్టర్బెన్స్ చేయకండి. ఈ సౌలు రాజు ఇశ్రాయేలీలకు దేవుడు మొదటి రాజుగా దేవుడు ఏర్పాటు చేశాడు. చాలా బాగుంది, మంచి పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఎవరైనా మంచిగా దేవుని పని మాట వింటేనే కదా ఎవడైనా చెప్తాడు మంచి మాట, చేయవలసిన పను, అంతే కదా. లోబడేవాడికే కదా మరి ఎలా ఉండాలిరా అని చెప్తాం, విన్నవాడికి మనకెందుకులే అని వదిలేస్తాం. ఈ సౌలు రాజు పరిపాలన చాలా బాగానే ఉంది. దైవుడు దైవజనుడు చెప్తున్న మాట శ్రద్ధగా చేస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు. ఈ పదిహేను అధ్యాయం దగ్గరికి రాలబోదులోకి ప్రవక్తకు సమూయేలు గారు లేక దీర్ఘదర్శి న్యాయాధిపతిగా ఉంటున్న, అప్పటి వరకు న్యాయాధిపతిగా చేసిన ఈ సమూయేలు అనే దైవజనుడు సౌలు రాజు దగ్గరికి వచ్చి, అయ్యా రాజా, ఇగో దేవుడు సెలవిస్తున్నాడు, నువ్వు అర్జెంటుగా అమాలేకీయులు ప్రజల దగ్గరికి వెళ్ళి వారిని నువ్వు సమూల నాశనం చేయాలి అని చెప్పాడు. హల్లెలూయా, ఆమేన్. అందులో చిన్నలే కానీ పెద్దలే కానీ పశువులే కానీ పశువు పసిపిల్లలు కానీ ఎవరిని ఉండేవద్దు. ఎందుకంటే వాళ్ళు ఒకప్పుడు తిరుగుబాటు చేస్తూ వచ్చారు. దేవుడు చాలా సమయం ఇచ్చాడు. ఎంత సమయం అని అంటే మీకు తెలుసు, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి వచ్చేటప్పుడు ఈ అమాలేకులు అడ్డుకుంటారు, దారి ఇవ్వడం మానేసి. దేవుడు అక్కడి నుంచి వారిని క్షమించుకుంటూ ఇదిగో ఒకటో సమయాల వరకు క్షమిస్తాను. అయినా ఆ వంశస్థులకు, ఆ జాతి ప్రజలకు అంతకంతకు గర్విష్ఠులుగా మారిపోయారు తప్ప లోబడని ప్రజలుగా లేరు. హల్లెలూయా, ఆమేన్. దేవుడు త్వరగా కోప్పడడు. ఆయన కోప్పడ్డాడంటే చాలా కారణం ఉంటారు. చాలా సహించి సహించి. మీరు కూడా తల్లులు ఉన్నారు, తండ్రులు ఉన్నారు. మీ పిల్లల్ని అస్తమాని కొడతారా మీరు? మీరు ఏం మాట్లాడకపోతే లేట్ అయిపోతారు, ముగించును, లేట్ అయిపోతుంది. హల్లెలూయా. అస్తమాని బాధేస్తారా? అస్తమాని విమానం వెళ్తుంటుంది ఈ మీద ఫైవ్ స్టార్లా కాదు. చాలాసార్లు అరే అంటుంటా అంట. ఇంక చివరికి ఓ రెండు వారాలకి ఇంకా అది ముదిరిపోతుంటే పటా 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 నాలుగు బీకేస్తాం. ఆ పక్కనకి ఎవరు అడ్డొచ్చినా వాళ్ళు కూడా అంటే నెల బట్టి చెప్తున్నాను. చూసారా? అంటే తల్లి తండ్రి ఓరింకట్టి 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 నవమాసాలు మోసిన తల్లి అయినా బాధ్యత కలిగిన తండ్రి అయినా ఇంకొకసారి వారి కోపాన్ని ప్రదర్శించవలసి వచ్చింది. ఆమేన్. ఆ పక్క వాళ్ళు చాలామంది అమ్మమ్మలు, తాతయ్యలు, నానమ్మలు ఉంటారు కదా, గారం కుర్రోడిని ఎలా బాధేస్తున్నారంటే అలా బాధేస్తున్నారంటే ఆడికి చాలా ఓర్చుకున్నారు వాళ్ళు. తేడా వస్తే నిన్ను బాధేస్తారు ఈ చుట్టూ. హల్లెలూయా. అందుకే నానమ్మ అమ్మలు ఎప్పుడు పడితే అప్పుడు మధ్యలోకి వెళ్ళకండి. ఆడు నీ దగ్గరికి వచ్చినప్పుడే ఎత్తుకో, బాబా కుదురుండ్రా, నిన్ను నన్ను తిడతారని ఆడి గౌరవం చెప్పాలి తప్ప గొడ్డును బాధేస్తున్నారు ఇలాగ నీడు చేస్తే వాళ్ళ ఫీజు కట్టమన్నారంటే మనకు వచ్చేదే నాలుగేళ్ళు, ఇంక దాడే ఉండదు. అదో నలభై వేలు యాభై వేలు ఉంటుంది ఫీజు, అక్కడే పడిపోతాం. నాలుగు వందలు వచ్చేది షుగరు, ఐదు వందలు బీపీ వచ్చేస్తే తీసుకుపోవడమే. హల్లెలూయా. నువ్వు అడ్డుకున్న మనవడు మనవరాలు ఏమి నిన్ను వదిలేసిపోతారు అక్కడ. కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆమె చెప్పట్లేదు, మీరు చాలా మంది చెప్పట్లేదంటే మీరు అందరు ఆపేచ్చు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు చాలా ఓర్చుకున్నాడు అమాలేకీయుల ప్రజల గురించి. ఇంకొక రోజున ఇశ్రాయేలీలకు మొదటి రాజు అతడు సౌలు. ఆయన దేవుడు సమూయేలు గారితో చెప్పాడు, నువ్వు పోయి రాజుతో చెప్పు, అమాలేకులందరినీ హతము చేయి, ఎవరిని విడిచిపెట్టొద్దు. అందరూ నీకులాగే నాకులాగే ముందు ప్రభా నన్ను వాడుకో వాడుకో అంతే రెడీ అన్నట్టుగా సౌలు రాజు అన్నాడు, దానికే ఉంది ప్రవక్త గారు, మీరు చెప్పింది దేవుడు చెప్పింది నేను అన్నీ చేస్తున్నాను, ఇది చేయడం పెద్ద గణితం ఏంటని కత్తి పట్టుకున్నాడు. ప్రజలను సైన్యాన్ని తీసుకుని వెళ్ళి అమాలేకుల మీదకి వెళ్ళి ఒక్కరిని కూడా మిగలకుండా చంపాలనే ఆలోచనతో వెళ్ళాడు. ఏం చేశాడు?
హల్లెలూయా, ఆమేన్. మీరు ఇంకా వచనాలు చదివితే అలా లేట్ అయిపోద్దేమో అని అందుకే నేను చదవట్లేదు. అయితే ఒక్క మాట పదిహేనో అధ్యాయంలో మూడో వచనాన్ని చదవండి. ఈ హమ్మింగ్ రాకూడదు.
కాబట్టి నీవు పోయి కనికరింపక అమాలేకీయులను హతము చేయుము.
కనికరింపక హతము చేయము, పురుషుల్నేమి స్త్రీలనేమి బాలులనేమి ఆ ఎద్దులనేమి గొర్రెలనేమి పొట్టేలను
పురుషులేమి, స్త్రీలనేమి, బాలులనేమి, పసిపిల్లలనేమి, ఎద్దులనేమి, గొర్రెలనేమి, ఒంటెలనేమి, మార్గములనేమి అన్నిటిని హతము చేసి
హన్ హతము చేసి బొత్తిగా పాడు చేసేసి.
వారికి తగిన అమాలేకీయులను నిర్మూలన చేయమని చెప్పెను.
హల్లెలూయా. ఇది సమూయేలు ప్రవక్త ద్వారా దేవుడు చెప్తున్న మాట సౌలు రాజుతో. ఎందుకు చెప్తున్నాడు అంటే వీళ్ళు మాట వినలేదు. అప్పటికే కొన్ని సంవత్సరాలు అయిపోయింది వాళ్ళు మాట వినలేదు. వెంటనే సౌలు గారు త్వరపడి, అయ్యో నా దేవుడు నా ప్రవక్త చెప్పాడు అని వెంటనే సిద్ధపడ్డాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరొకటి, నేను ఇక్కడ రెండు కారణాలు చెప్పాలి. దేవుడు సహించి సహించి ఒకసారి ఉగ్రతకు అప్పగిస్తాడు. అది నీ పొరపాటే తప్ప దేవుడు ఎప్పుడూ అన్యాయం చేయడు. దేవుడికి ఎప్పుడు పక్షపాతం లేదు. నీకుండొచ్చు, బూర్లు పంచిపెట్టమంటే నీకు నచ్చిన వాడికి రెండు వేస్తావు, నచ్చనోడికి ఒకటి వేస్తావు. ఏమంటే అయిపోయింది అంటే నీకు నీకున్న పక్షపాతం. దేవుడికి అలా ఉండదే ఉండదు. హల్లెలూయా. ఎన్ని సంవత్సరాలు కనికరించాడు, వినలేదని ప్రజలను రాజు చేతికి అప్పగించాడు హతము చేయమని. ఆమేన్. అయితే ఇంకొకటి కూడా దేవుడు మర్చిపోడు. ఆరో వచనం చదవండి,
ఇశ్రాయేలీయులు
గట్టిగా ఒకటి చదవండి.
ఇశ్రాయేలీయులు ఐగుప్తులో నుండి వచ్చినప్పుడు మీరు వారికి ఉపకారం చేసితిరి కనుక అమాలేకీయులతో కూడా నేను మిమ్మల్ని నాశనం చేయకుండునట్లు మీరు వారిలో నుండి బయలుదేరిపోవుడని కేనీయులకు వర్తమానం పంపగా.
ఆ ఉమ్ ఆ ఉమ్ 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 చూడండి, ఆనాడు ఐగుప్తు నుండి ఇశ్రాయేలు ప్రజలు వస్తుంటే ఆ వస్తున్న సమయంలో ఈ అమాలేకీయులు దేవుని ప్రజలకు అడ్డు తగిలారు. కానీ ఆ పక్కన ఉన్న ఒక చిన్న గుంపు కేనీలు, ఆ కేనీలు మాత్రం ఆ రోజు వాళ్ళకు ఉపకారం చేశారట. హల్లెలూయా. ఎప్పుడు నలభై సంవత్సరాల ప్రయాణం దేవుడు ఎక్కడ జ్ఞాపకం చేసుకుంటున్నాడో చూడండి. వాళ్ళు ఉపకారం చేసినందుకట వీళ్ళు ఆ ఐగుప్తి ప్రజలతో పాటు ఉంటున్నారట. వీళ్ళు మరి ఇక్కడ ఐగుప్తు అమాలేకీయుల ప్రజలతో పాటే ఉంటున్నారు వీళ్ళు, ఆ పక్కన గుడారాలు వేసుకొని. ఇప్పుడు కత్తి పట్టుకుని వెళ్తే అందరిని చంపాలి. ఈ లోపల అనేది ముందుగా వాళ్ళకి వార్త చెప్తున్నాడు కెనీయులతోటి, ఇదిగో మీరు ఆ రోజు నాకు ఉపకారం చేశారు నా ప్రజలకి, కాబట్టి మీరేం చేయబడాలంటే త్వరగా మీకున్న సామాన్లు, గుడారాలు, పశువులు అన్నీ పట్టుకొని వెంటనే మీరు వారి నుండి వెళ్ళిపోయిన అమాలేకుల నుండి, ఎందుకంటే వాళ్ళ మీదకి దేవుని ఉగ్రత వస్తుంది. హల్లెలూయా. ఇక్కడ రెండు విషయాలు చెప్పాను. ఉపకారం చేసిన దేవుడు తప్పిస్తున్నాడు, మాట విన్నవాడిని గద్దిస్తున్నాడు. గద్దింపు అనే మాట కంటే ధ్వంసం చేస్తున్నాడు. హల్లెలూయా. మీకు అర్థమైందా? దేవుని పనిలో, కుటుంబంలో, సంఘంలో వీళ్ళు జస్ట్ ఉపకారం చేశారు. ఆ నలభై సంవత్సరాలు వాళ్ళ ప్రయాణంలో దారిచ్చుంటారు వీళ్ళు, లేదంటే ఇలాగ వెళ్ళండి అని దారి చూపుంటారు, లేదంటే వాళ్ళకున్న ఆహారమో పానీయమో వాళ్ళకి ఇచ్చుంటారు. దేవుడు అది కూడా గుర్తు పెట్టుకున్నాడు. అందుకని బైబిల్లో ప్రభువే చెప్పాడు, నా పేరట గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చిన మాట్లాడలేదా దాని ప్రతిఫలము పోదు. మీరు ఇవ్వట్లేదు కాబట్టి ఆ మాట రావట్లేదు నాకు తెలుసు. గిన్నెడు చన్నీళ్ళు, ఎవరైనా ఇంటికి వెళ్ళేటప్పుడు కొన్ని మంచినీళ్ళు తే అంటే ఒక గ్లాస్ తోటో లోటతో తెస్తారు, లేదంటే వాటర్ బాటిల్. అవి సింపులే కదా అనుకుంటాం మనం. దేవుడు దాన్ని కూడా మర్చిపోడు. ఎవరి పేరట వెళ్తేనే దేవుని పేరట వెళ్తాను, చుట్టం చూపుకి వెళ్తే కాదు. వాళ్ళు కుర్చీ చేసేటప్పుడు నువ్వు కుర్చీ చేయాలి, సాప అయితే పని అవ్వదు, సాప తెప్పేస్తారు. హల్లెలూయా. దేవుని ప్రజలకు ఆనాడు ఈ ప్రజలు ఉపకారాలు చేశారని వాళ్ళ పూర్వీకులు చేశారు. వాళ్ళు ఉపకారం చేసి చనిపోయారు. కానీ దేవుడు ఆ ఉపకారాన్ని జ్ఞాపకం చేసుకొని ఈ సమయాల్లో ఉన్న ప్రజలు అంటున్నాడు, మీరు అర్జెంటుగా ఆ అమాలేకుల ప్రజల నుంచి వెళ్ళిపోండి. హల్లెలూయా. వెంటనే కెనీలు దేవుని మాటను దైవజనుడి మాటకు లోబడి వెంటనే ఆ ప్రాంతం నుండి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆమేన్. ఇప్పుడు అమాలేకీయులు చంపడానికి సౌలు రాజు వెళ్ళాడు. నేను త్వరగా వచనాలు చెప్పనిక త్వరగా వెళ్ళడానికి వెళ్ళినప్పుడు రాజు అన్నాడు, ఇగో ఒక్కడిని కూడా మిగల్చొద్దు. మూడవ వచనంలో చెప్పినట్టుగా పిన్నలు, పెద్దలు, ఒంటెలు, గొర్రెలు, మేకలు అందరినీ అమాలేకీయులకి సంబంధించిన ఏది ఉండకూడదు. హల్లెలూయా. రాజు సిద్ధపడ్డాడు. అలాగే ప్రవక్త నేను అలాగే చేస్తానని సిద్ధపడి ప్రయాణం చేస్తున్నాడు. వెళ్ళాడు.
తను ఒకటి చెప్పాడు, జనాలు ఒకటి చేశారు. ఎలాగా? సైనాధిపతులతోటి నాయకులు అందరితో అన్నాడు, ఇదిగో దేవుడు మనకి సమూయేలు ప్రవక్త ద్వారా ఇలా చెప్పాడు, అమాలేకీయుల వంశస్థులు ఎవరిని ఉండనివ్వకూడదు, సంహరించాలి అని చెప్పాడు. మీరందరూ కూడా ఏం చేయాలంటే ఏది మిగల్చకుండా త్వరపడి అందరినీ కత్తివాత చేత చంపిరండి. ఆమేన్. ఏమన్నా తెమ్మన్నాడా? మాట్లాడరారా? అన్నిటిని ఏమన్నాడు? హల్లెలూయా. అలాగే రాజు నీ మాట వింటామని అందరూ శిరస వహించారు, వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేశారో తెలుసా? బక్క చిక్కినవి, చూడ్డానికి అంగవికారంగా ఉండేవి, పనికిరాని వాటినంట కత్తి తీసుకొని చంపారట. కొంచెం సతీష్ పడుకున్నా కొంచెం బుజ్జిగా, కొంచెం పుష్టిగా, కొంచెం చూడ చక్కగా ఉన్నవి. మీరు కూడా అంతే కదా, ఈ బట్టల షాపులో ఎంత పని కూడా చేస్తుంటారు మీరు. తీ హల్లెలూయా. కూరగాయల మార్కెట్కి వెళ్ళిందా ఉల్లిపాయలన్నీ తీ బయటికి. మంచివే కదా ఏరుకుండేది మనం, ఇచ్చేది కొంతైనా అరవడి కొంత. హల్లెలూయా. వాళ్ళు వెళ్ళారు. అక్కడికి వెళ్ళ బదులు కొంచెం చాలా చక్కగా ఉన్నాయి, కొంచెం పుష్టిగా ఉన్నాయి, కొంచెం అందంగా ఉన్నాయి, చూడడానికి బాగున్నాయి. వాటిని అన్నాడట, ఒరే ఇవన్నీ పక్కన పెట్టండి అన్నాడట. అది పశువులు అవని, జంతువులు అవని, మనుషులు అవని, ఈ పక్క చిక్కినవన్నీ చంపేయండి అన్నాడట అక్కడ ఉన్న రాజు నాయకుడు. రాజుకు తెలియదు ఈ విషయాలు. సాయంకాలంకి అందరిని సంహరించేసారు, వచ్చేస్తున్నారు. వచ్చేస్తున్నప్పుడు ఒరే ఉదయం వల్ల అక్కడ దాస్యం కదా, అవన్నీ పట్టండి అంటున్నారు. ఏటయ్యి? ఎద్దులు, గొర్రెలు, స్త్రీలు, పురుషులు, యవన బిడ్డలు, అంటే కొంచెం అందంగా బక్కగా ఉండకుండా బలంగా ఉన్నవారు తీసుకొచ్చేసారు. ఇశ్రాయేలు రాజ్యానికి వచ్చేసాడు. రాజు అంటున్నాడు, నేను దేవుణ్ణి పని చేశాను అన్నాడు. హల్లెలూయా అని తనలో తను అనుకుంటున్నాడు. సగం దూరం నాలబుల్లోకి రాజు ఏంటి ఇవన్నీ తెస్తున్నారేంటి అంటే, రాజు దగ్గర ఉన్న ప్రజలు అధికారులు అన్నారంట, రాజా మనకి పనోళ్ళ కింద పనిచేస్తారు వీళ్ళు, ఇవి ఏమో బలి అర్పించడానికి పనిచేస్తాయి, కాబట్టి వీటిని పట్టుకొస్తున్నాం, బాగున్నాయి, నెంబర్ వన్ ఇవి అంటే, రాజు కూడా ఒరే వద్దు అని అనలేదట, ఓకే తెచ్చేయండిలే అని తెచ్చేసాడు. అందుకే నా వచనం చదివితే మీకు అర్థమవుతుంది. పదిహేను అధ్యాయం ఇరవై నాలుగు. సౌలు
సౌలు జనులకు జర
ఏమో జనాలు ఎవరు లేరా ఇది, లేదంటే భోజనాలు చేసేస్తారా? యవన బిడ్డలు భోజనాలు చేసేయండి మీరు ఈ లోపల. చదవండి ఇరవై నాలుగు, అందరు కలిసి చదవండి.
సౌలు
చూసారా చూసారా? ఎవరి మాట విని? ప్రజల మాట విని దేవుని ఆజ్ఞను పక్కకు తప్పించునందున అతనికి అది పాపముగా ఎంచబడింది. హల్లెలూయా. దేవుడు వింటాడేక? దేవుడు ఉండించుకుంటాడా ఆయన్ని? మాట్లాడలేదా? ఉండించుకో. డాక్టర్ గారు చెప్పింది చేయకుండా నీ సొంతది ఏం చేసావు, ఇంకా ఫైల్ గిరగేస్తాడు నీ మీద. పో, నా దగ్గరకు వచ్చి నా పేరు తీసేస్తా పో. ఎవరి దగ్గర? ఒక డాక్టర్ గారు ఒక పాస్టర్ గారు కూడా మాట వినలేదు అనుకోండి, ఇంకా నా మాట వింటలేదమ్మా నువ్వు దేవుడికి అప్పచెప్పేది వదిలేస్తుంటా. నేను అంటాను, ఒక సామాన్య దైవజనుడు ఒక డాక్టర్ గారే అంత చేయకపోతే నేను ఎప్పుడు చెప్పాను? మన ఆవిడ ఎవరో ఒంటి గంటన్నరకి వేసుకుంటుంది ట్యాబ్లెట్. నేను అన్నాను భోజనం చేసిన తర్వాత ట్యాబ్లెట్ ఇది అన్నాను. ఆ మూడింటిని వేసేసుకుంటుంది ఏకంగా. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను, అవి ఎవడైనా అయితే మళ్ళా నేను సమర్పణ పాట పాడాలేమో అని అంటే ఆవిడ అంటుంది, అదే పరగడుపుందిని టిఫిన్ చేసిన తర్వాత మధ్యాహ్నం అన్నం మూడు కుదరలేదని నేను ఇప్పుడు వేసుకుంటాను అన్నాడు. తల్లి నీ డాక్టర్ గారికి దండం, నీకు దండం అని చెప్పి అప్పుడు కుదిరింది. కానీ ఆవిడకి పరగడుపు మాత్రం మీరేం మాట్లాడరు కదా, అది విషయమే. ఇంకా ఏ బుర్రకో పట్టేది, ఏ కాలుకో పట్టేది, ఇంకా కథలు ఇంకా. హల్లెలూయా. ఆ డాక్టర్ గారు తెలిసి వింటాడా? వెరీ గుడ్ బాయ్ అంటాడా? ఫైల్ గిరగేసాడు, ఆ ప్యూన్తో ఈడ్చేయండి అంటాడు. ఆమె నేనంటే ఒక సామాన్యమైన వ్యక్తి అంత కోపము అంత ఉద్రేకం చూపిస్తే గాడిదలు ఎద్దుకుండే నిన్ను దేవుడు రాజుగా అభిషేకించాడు. ఏమండి, సౌలు రాజు బ్రతికేటి జస్ట్ గాడిదలు, తండ్రి గాడిదలు పోని వాడి కూడా కాదు తండ్రి. అలాంటి వాడిని దేవుడు రాజుగా అభిషేకిస్తే రాజుగా చేయవలసిన పని దేవుని పనిని చేయడం మానివేసి జనాలకి జడిశాడు. దేవుని దృష్టిలో అయోగ్యుడిగా ఎంచబడ్డాడు, అయోగ్యుడిగా ఎంచబడ్డాడు.
సమూయేలు ప్రవక్త మరుసటి రోజు వచ్చాడు. రాజా ఏం చేస్తున్నావు అంటే మనోడు అంటాడు, ప్రవక్త గారు రండి రండి రండి, మీకు శుభం, ఇగో నిన్న మీరు చెప్పిన పని నేను చేశాను అన్నాడు. ఇంటికి పోయి చదువుకోండి ఆ అధ్యాయం, మీకు జస్ట్ అలా అర్థమవ్వాలని చెప్తుంది. అప్పుడు సౌలు గారు అలాగన్నీ చెప్తే సమూయేలు అంటాడు, ఈ లోపల మనుషులంటే కుదురుంటారు కానీ పశువులు కుదురుంటాయా? అవి అరుతున్నాయట, రంకెలేస్తున్నాయట. ఈ సమూయేలు ప్రవక్త నా చెవికి వినబడుతున్న అరుపులు ఏంటి అన్నాడు. వెంటనే మనోడు, అవండి నిన్న అమాలేకుల దగ్గరికి వెళ్ళమన్నారు కదా, అక్కడ కొంచెం ఇవి బాగున్నాయని, పుష్టిగా ఉన్నాయని, చూడచక్కగా ఉన్నాయని అవి మా జనాలు పట్టుకొచ్చారండి అన్నాడు. హల్లెలూయా. ఎవరు పట్టుకొచ్చారు? అప్పుడు సమూయేలు గారు మీరు చదివిన ఇరవై మూడు, ఇరవై నాలుగు లేక ఇరవై రెండు, ఇరవై మూడు వచనాల్లో ఉన్న మాటలను సౌలు రాజుతో చెప్తాడు. హల్లెలూయా. ఒకసారి చదవండి ఆ మంచి మాటలు.
సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించును.
ఆ ఉమ్ ఉమ్ అర్పించుట వలన ఆయన ఇష్టం. ఈ మాటకు అర్థం అవ్వాలంటే మీకు ఒకే ఒక మాట, రాజు దేవుడు పంపిన ప్రవక్త ద్వారా చెప్పిన మాట చేశాడా చేయలేదా? ఒక మాట చెప్పండి, గట్టిగా చెప్పట్లేదు. చేయలేదు అంటే దేవుని ఆజ్ఞను ఏం చేయలేదు? వినలేదు, పాటించలేదు, చేయమన్న పని చేయలేదు. దేవుడు సంతోషిస్తాడా? మాట్లాడలేదా? సంతోషించడు. కాక సౌలు రాజు మాత్రం దహన బలులు ఆ బలులు అర్పించడానికట పశువులను తీసుకొచ్చాడట. అది దేవుడికి ఇష్టమా అయిష్టమా చెప్పండి? చెప్పాలి, అయిష్టమే. ఇప్పుడు దేవుని మాట విననంత సేపు నువ్వు ఎన్ని కప్పిపుచ్చి చేసుకున్నా నా దేవుడు వాటిని అంగీకరించడు. మనుషులు అంగీకరించచ్చేమో, లేదంటే సంఘ పెద్దలు చాలా బాగా చేసాను అని అనొచ్చేమో, ఫస్ట్ గారు నీకు చప్పట్లు ఇక్కడ కొట్టించచ్చేమో, కానీ దేవుడు మాత్రం అంగీకరించు. సౌలు అనుకున్నాడు నేను చాలా పెర్ఫెక్ట్గా దేవుడు పనిచేసాను అనుకున్నాడు. కానీ పెర్ఫెక్ట్గానే అనుకుంటున్నాడు, కానీ తన దగ్గర ఉన్న ప్రజలు తనను పక్కదావ పట్టించారు. ఈరోజు మన జీవితంలో చాలా మంచి దర్శనం చేత, వరము చేత దేవుడు మనల్ని రక్షించి వాడుకుంటా ఉన్నాడు. ఓ ప్రణాళిక ఉంది మన మీద సతీష్, ఓ ప్రణాళిక ఉంది మన మీద. ఆ ప్రణాళికను మనం ఏం చేస్తున్నాము అని అంటే, ఇదిగో సౌలు రాజును పాడు చేసిన జనాలు, నేను అంటాను ఆ సగం దూరం తీసుకొచ్చినప్పుడు అన్న ఒరే ఒక్కటి కూడా వద్దు, అన్నిటిని అక్కడ బలి, అక్కడ అన్ని మీ కత్తి తీసుకుని దా బలి అర్పించండి, కాదు వధించండి అని అంటే ఆ దారి మధ్యలో కూడా తీసేయచ్చు కదా. ఇశ్రాయేల్లో పశువులు లేవా దేవుడికి బలి అర్పించడానికి? ఇశ్రాయేల్లో ప్రజలు లేరా? ఈ అమాలేకులు శపించబడిన వాళ్ళు, దేవుని ఉగ్రతకు పాలిభాగస్తులు వీళ్ళు. అలాంటి దాంట్లోంచి దేవుడికి అర్పించడానికి తెస్తున్నాడట. దేవుడు అన్నాడు సమూయేలుతో, సమూయేలు, నువ్వు అభిషేకించిన రాజు, నేను కోరుకున్న రాజు నా మాట వినలేదు, అతడు నా మాటను అంగీకరించలేదు. హల్లెలూయా. నీకు బాగా అర్థం అవ్వాలంటే ఒక మాట చెప్తాను. మనం ఏదేదో ఏదేదో అర్పిస్తే దేవుడు సంతోషిస్తాడని ఎప్పుడు అనుకోకండి దయచేసి. మొదట నీవు దేవుని ఆజ్ఞను నీవు నేను లోబడితేనే దేవుడు అంగీకరిస్తాడు. ఈ సంవత్సరంలో మంచి మాట మీరు మనసులో పెట్టుకోండి. ఇది ఇది ఎప్పుడైనా మీరు ఆ రెండు పాయింట్లు చదువుకోండి. దేవుని ఆజ్ఞను గైకుంటేనట దేవుడు సంతోషిస్తాడట. ఉందా మాట? క్వశ్చన్ మార్క్ వేసి మరి ఉంది, చదవండి ఒకసారి. తాను సెలవిచ్చిన ఆజ్ఞను
ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు
ఆ చూడండి, యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను
అర్పించుట వలన ఆయన సంతోషించునా?
ఆ చూసారు, క్వశ్చన్ మార్క్, ప్రశ్నార్థం వేస్తున్నాడు. నువ్వు దేవుని మాట వింటే దేవుడు సంతోషిస్తాడా? దేవుని మాట వినకుండా నీకు ఇష్టానుసారంగా అన్ని దేవునికి తెచ్చి ఇచ్చేస్తే సంతోషిస్తాడా? మనుషులు సంతోషించవచ్చు నీ కానుకలకు, నీ అర్పణలకు, నీ వస్తువులకు, కానీ దేవుడు సంతోషించట్లే. ఈ పూట మనం ఎవరు సంతోషపెట్టాలి ఈ భూమి మీద ఉండి? గట్టిగా చెప్పట్లేదు అందరూ. హల్లెలూయా, హల్లెలూయా.